నమస్కారం అండి. ఇదండి ప్రయాగరాజ్లో మేము స్టే చేసిన ఇల్లు అయితే మాత్రము రూమ్ కాస్ట్ బాగానే ఉంటుంది. ఆ ఫ్యామిలీతో అయితే కలిసి అయితే మేము వచ్చామండి ఎయిర్పోర్ట్ నుంచి. అందరం కలిసి అలాగా 200 మీటర్స్ ముందుకెళ్తే బైక్లు అయితే దొరుకుతాయని చెప్పారండి. అందుకని నడుచుకుంటూ అలా అయితే మాత్రం వెళ్తున్నాము. మధ్యలో సూర్యుడు కనిపిస్తే చక్కగా అలా అయితే వీడియో తీశానండి.
ఇప్పుడు మేము అందరం మునిగేందుకు వెళ్తున్నాం. బట్ మా గెటప్స్ అయితే పెళ్ళికి వెళ్తున్నట్లుంది. చూడాలి మరి, అక్కడ అందరూ చూసి విచిత్రంగా ఉంటుందేమో మరి.
మేము బైకుల కోసం వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ సూర్యుడు ఇంకొంచెం వస్తూ ఉన్నట్టు కనిపించాడండి. అందుకని అలా వీడియో అయితే తీశాను. ముందు సూర్య నమస్కారం అయితే చేసుకోవాలి కదా, తర్వాత బైకులు వస్తే బైకుల వాళ్ళతోటి ఇలాగైతే మాట్లాడుతూ అయితే ఉన్నారండి, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని మాత్రము.
హాయ్ హాయ్, మీ పేరు చెప్పండి.
మంజుల, మేము బెంగళూరు నుంచి వచ్చాము. అమేజింగ్ గా ఉంది, ఒకలా న్యూ ఎక్స్పీరియన్స్.
Budget travelling.
ఆ.
Budget
27 क्या होता है? राइट होता है क्या?
ఒక్కొక్క బైక్ మీద అయితే మాత్రం ఇద్దరిద్దరం కూర్చొని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, అంటే సంగంకి దగ్గరగా ఉండే ప్లేస్కి అయితే తీసుకెళ్లారండి. అక్కడి నుంచి మళ్ళీ కూడా చాలా దూరం అయితే నడుచుకుంటూ అయితే మాత్రం వస్తూ ఉన్నాము. చూడండి,
ఆగాగు, వీళ్ళందరూ సింపుల్గా పట్టుకుంటే నాకు మాత్రం ఇంత లగేజ్ ఇచ్చారు. మరి మా నాన్న అడిగితేనో యువకుడు అంటున్నారు. మరి దీన్ని మీరు
యువకుడి తగ్గట్టే వెయిట్ ఉంటుంది అనమాట.
యువకుడి తగ్గట్లు వెయిట్ ఎట్లా? మన హ్యూమన్ బాడీ వెయిట్ ప్రకారం వెయిట్ కదా. ఆ రకంగా మరి మా అమ్మ ఎక్కువ మోయాలి.
రావాలా రావాలి.
మేము ఇలా గంగాద్వార్ గుండా అయితే మాత్రం వెళ్తూ ఉన్నామండి. చూడండి, గంగాద్వార్ అని రాసి ఉంటుంది. అట్లాగా అక్కడ మధ్యలో అయితే మాత్రం నేను అన్నీ తీసుకొచ్చానండి. నెల్లూరు నుంచే పసుపు కుంకుమ, అక్కడ పూలును అగ్గిపెట్టి కొనాల్సి ఉంటే అక్కడ ఆగి అవన్నీ కొనుక్కొని అయితే మాత్రం తీసుకొస్తూ ఉన్నానండి. బాబు అయితే తీస్తున్నాడు. నేనైతే మాత్రం వీడియోలో మాత్రం నేను చూపిస్తూ నేను మాట్లాడే ధైర్యం నాకు లేదండి. అందుకని బాబే మాత్రం దీన్ని మేనేజ్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు. చూడండి, దారి పొడుగునా పువ్వులు అన్నీ అమ్ముతున్నారు, టెంకాయలు, ఒత్తులు అన్నీ అయితే అమ్ముతున్నారండి. మనం అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాము. అన్నీ దాన్ని కలుషితం చేయకుండా ఉండడానికి దొన్నెలు కూడా ఆకులతో చేసినవి మాత్రమేనండి. అన్ని నువ్వుల ఒత్తులు కూడా నేను ఇంటి దగ్గర నుంచి అన్నీ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాను. చూడండి, చుట్టూరు మైదానం ఎట్లా కనిపిస్తూ ఉందో. ఆ ఫ్యామిలీ మా ఫ్యామిలీ చూడండి, రెండు అక్కడ నిలబడి ఉన్నాము. చుట్టూరు ఖాళీగా ఉంది. నదికి ఆ వైపు నుంచి ఈ వైపుకి మారడానికి ఇదంతా మధ్యలో వస్తుందండి. అక్కడక్కడ పిట్టలు కూడా చాలా చాలా అయితే బాగున్నాయి. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అందరూ అలా నడుచుకుంటూ అయితే వస్తున్నారు చూడండి పిట్టలు.
వెళ్తున్నాం, చేతిలో 2 బ్యాగులు, గమ్యం తెలియని నడక. ఎక్కడికి వెళ్తామో తెలియదు, ఎంతసేపట్లో వెళ్తామో తెలియదు, వెళ్తూనే ఉన్నాం. నా బ్యాగేజ్ కొంచెం చూపి, ఇప్పుడు ఇంకొక బ్యాగ్ తగ్గిందిలే. ఇది నా పరిస్థితి, నా చేత మోయిస్తున్నారు. ఒక బ్యాగ్ ఇప్పుడే మా నాన్న నాకు సహాయం కోసం ఇప్పుడు ఒక బ్యాగ్ తీసుకున్నాడు. మా అమ్మ మాత్రం హ్యాపీగా వీడియోలు తీసుకుంటూ ఉంది, చేతిలో ఏమీ లేకుండా హ్యాపీగా ఫోన్లో వీడియోలు తీసుకుంటూ ఉంది.
హ్యాండ్ బ్యాగ్ ఉందిగా నాన్న, హ్యాండ్ బ్యాగ్ ఉందిగా.
హ్యాండ్ బ్యాగ్ అబ్బా అవును, అది ఒక 10 కేజీలు వెయిట్, అది చాలా, అవును చాలా ఎక్కువే మోస్తున్నావు నువ్వు.
నా శరీరాన్ని మోస్తే చాలు.
మాయే తక్కువ వెయిట్, 1 kg 2 kg, ఇది 1 kg.
మేము లగేజీ అంతా కూడా ఇలా మోసుకొని వెళ్తున్నామండి. ఎందుకంటే ఆ రూమ్ని ఖాళీ చేసాము. మేము ఎటు నుంచి ఎటు వెళ్తామో తెలియదు కదా, రష్ ఎక్కువగా ఉందండి. మళ్ళీ ఇక్కడికి రూమ్ దగ్గరికి వస్తే ఇరుక్కుపోతామని చెప్పేసి డైరెక్ట్గా అక్కడి నుంచే బడే ఆంజనేయ స్వామి అన్నీ చూడాలనుకున్నాము. కానీ ఆ రష్ చూసి భయపడిపోయి ఏమైతే మాత్రం చూడలేదండి. చూడండి, నదంతా దాటుకుంటూ వెళ్తూ ఉన్నాము. నీళ్ళంతా లేకపోవడం వల్ల మొత్తం ఇసుకే మీకు కనిపిస్తూ ఉంటుంది. నీళ్ళు చాలా చాలా తగ్గిపోయాయి. ఇక్కడ ఇట్లాంటి ప్రభుత్వం వాళ్ళు ఈ బ్రిడ్జెస్ అన్నింటినీ ఎక్కువగా చేశారు కాబట్టి వాటి మీద దాటుకుంటూ అయితే మాత్రం వెళ్తూ ఉన్నాము. కొంతమంది అక్కడ కూడా స్నానాలు చేస్తూ అట్లా అంటే పుణ్యస్నానాలు అయితే చేస్తున్నారు. చూసారు కదా, అక్కడైతే చేస్తున్నారు. కానీ అక్కడ నీళ్ళంతా ఏం బాగాలేవండి. అవి రెండు కలిసి వచ్చి నీళ్ళు ఇక్కడికి వస్తాయి. మనమైతే సంగం కోసం అని చెప్పి అవతల వైపుకైతే వెళ్తూ ఉన్నాము. చూడండి, అవి టెంపరీగా అన్నీ ఏర్పాటు చేస్తున్నారండి. ఇవన్నీ దాటుకుంటూ బయటకు అయితే వచ్చేసాం కదా. ఇక ఇక్కడి నుంచి కూడా మనం చూడండి అదంతా మనం దాటుకొని ఈ పక్కకు వచ్చాం. ఇది గంగమ్మ అండి. ఇక్కడ మళ్ళీ మనము ఇంకొక బైక్లు అయితే తీసుకొని ఎక్కడైతే సంగంకి దగ్గరగా అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కూడా 150 అయితే ఛార్జ్ చేశారండి. అక్కడైతే 100, ఇక్కడ వచ్చి 150. అలా బైకుల మీద అయితే మాత్రం మళ్ళీ అందరం ఇద్దరిద్దరుగా వెళ్ళిపోతున్నాము. చూసారు కదా, జనం వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు సందేహం లేదండి. కానీ మనుషులకైతే ఇబ్బంది అయితే జరగట్లేదు. ప్రశాంతంగానే అంత జనం ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అయితే వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. ఇలా మనం ఇక్కడ బైకుల వాళ్ళు మనల్ని ఇక్కడ ఆపేశారండి. ఇక్కడ దించేస్తే మేము ఇక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటూ సంగం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి, మేము ఉదయాన్నే 7 కల్లా బయలుదేరేసాము. మనకు అంతా కూడా మనకు 3 అవర్స్ లోపలే మొత్తం అయిపోయిందండి. చూడండి, అక్కడ పబ్లిక్ టాయిలెట్స్ అన్నీ పెట్టున్నారు. జనం చూడండి అటువైపు అంతా ఎలా కనిపిస్తున్నారో. చుట్టూరు జనమేనండి, ఎక్కడ పట్టినా జనమేను. భగవంతుడి దయ వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా అయితే మాత్రం పుణ్యస్నానాలు అయితే చేశాము. ఇటు అందరూ బోట్ వాళ్ళు ఏంటంటే ఇక్కడి నుంచి 1500 తీసుకొని ఆ పక్కకే దింపేసి 1500 అయితే ఛార్జ్ చేస్తున్నారు. అంతా మోసం అండి అది మాత్రము. మనమైతే ఇలా దాటుకొనేసి నిజంగా ఎక్కడైతే పారుతుందో అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి,
నమః శివాయ.
శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శంభో శంకర.
మహాదేవ శంభో
శంకర. ఓం నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఆ గట్టు నుంచి అవతల గట్టుకు తీసుకెళ్ళడమే వాళ్ళు చేసిన పని. ఇట్లాగన్నీ మేము సామాన్లు మోసుకుంటూ అవతల పక్కకైతే వెళ్ళాము. అంటే ఒక పాయ, చిన్న పాయని దాటి మా సంఘం ఎక్కడైతే కలుసుందో అక్కడికైతే మాత్రం వెళ్ళి మునుగుతున్నామండి. చూసారు కదా, ఇక్కడైతే మాత్రం కొంచెం నీళ్లు ఫోర్స్గా వస్తూ ఉన్నాయి. అందుకని గార్డ్స్ అటు ఇటు తిరుగుతూ ఉన్నారండి, ఎవరికన్నా ఏమైనా ప్రమాదం ఏమోనని చెప్పి అన్నీ అలాగా తిరుగుతూ జాగ్రత్త కాపలా అయితే మాత్రం కాస్తూ ఉన్నారు. చూడండి, అట్లాగైతే అందరము గంగమ్మలో పుణ్య స్నానాలు అయితే చేసేసాము త్రివేణి సంగంలో. నీళ్ళు కూడా ఫ్రెష్గా అసలు అక్కడ వెళ్ళి మునుగుతుంటే ఆ అనుభూతే వేరుగా ఉందండి. చాలా చాలా బాగా అయితే ఉంది ఆ నీళ్ళలో కాలు పెట్టగానే. ఇట్లా ఈయన బాబు అందరూ వచ్చి స్నానం చేశారు. తర్వాత నేను కూడా తీసుకెళ్ళాను కదండి అన్ని దొన్నులో పసుపు కుంకుమ అన్నీ ఆ అమ్మవారికి అయితే మాత్రం, గంగమ్మ తల్లికి అయితే మాత్రం అర్పిస్తున్నాం మేము. చూడండి, ఈయనైతే తిడుతున్నాడు, పెద్దాడైపోయాడు ఇంకా ఏంటి వాడిని పట్టుకొని ముంచడం ఏంటి, వదిలేసి వాడి పాటు ఫ్రీగా మునగని అంటున్నారు. కాకపోతే నాకు కొంచెం భయం అండి, అందుకని అలా పట్టుకొని అయితే మునిగిస్తున్నాను. ఇట్లా మేము సూర్య నమస్కారాలన్నీ చేసేసుకున్నాక నేనైతే మాత్రం మునిగేసానండి. ఇట్లాగా మనము వెంట తెచ్చుకున్నవన్నీ తీసుకెళ్ళి గంగమ్మకైతే మాత్రం సమర్పిస్తున్నాను. చూసారు కదా, ఆయన వెలిగిస్తూ ఉన్నారు. వదిలేసామండి అమ్మవారికి ఇక్కడ నీళ్ళల్లో దీపాన్ని అయితే మాత్రం.
ఇక అక్కడి నుంచి అయితే మాత్రం మేమిద్దరము మునగాలని చెప్పేసి మేము కూడా అయితే మునుగుతున్నామండి. చూడండి జనం ఎంత చక్కగా ఫుల్గా ఉన్నారు. అటువైపు అలానే ఉన్నారు, ఇటువైపు అలానే ఉన్నారు. చాలా చాలా జనాలు అయితే ఉన్నారు. చూసారు కదా, తను కూడా మనతో వచ్చిన ఇంకో ఫ్యామిలీ వాళ్ళు కూడా అయితే చక్కగా అయితే మునిగారండి. ఇలా మేము కూడా మా పుణ్యస్నానాలు అయితే మాత్రం చేసేసామండి. చాలా చాలా తృప్తిగా అయితే ఉంది. అండ్ ఎక్కువసేపు వెయిట్ చేసినా కూడా చివరికి స్నానం అయితే మాత్రం ప్రశాంతంగా జరిగింది. అంతవరకు సంతోషం అండి. ఇంకా స్నానాలు అయిపోయాక అక్కడ కొంతమంది మార్చుకునే వాళ్ళన్నీ మార్చుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు అక్కడ. మేమైతే మాత్రం ఇంకా ప్రశాంతంగా అవి ఈజీగా ఆరిపోతా ఉన్నాయని తక్కువగా వేసుకున్నారు అందరూ కూడాను. ఇక అంతా బాబు ఈయనన్ని ఫోటోలు ఒకసారి వీడియో అలా తీస్తూ ఉన్నారు. నదిని, చుట్టుపక్కల ఉండే జనాల్ని అందరినీ కూడా ఇలా అయితే మార్చేస్తున్నారు. వీళ్ళండి మాతో వచ్చిన ఫ్యామిలీ వాళ్ళు, ఇందాక మీరు చూసారు కదా. చూడండి జనాన్ని. ఇక అది అయిపోయాక అందరం కలిసేసి మేమైతే బయటకైతే వచ్చేస్తున్నాము. అక్కడ మధ్యలో సాధు సంతులు కనిపిస్తే చక్కగా అందరం ఇలాగా బొట్లు అయితే పెట్టుకున్నాము. ఇది ఒక మెమొరీ లాగా ఉంటుంది కదా అని చెప్పి అందరం అయితే మాత్రం ఇలాగా బొట్లు అయితే పెట్టించుకున్నాము. చూడండి ఒక సాధువులాగే ఉన్నాము. ఇక అక్కడి నుంచేసి మనము వారణాసి వెళ్ళడానికి ఆ రష్ చూసి మనకి ఇంకా ఏ గుడి దర్శనం కూడా అవ్వదు, ఇంకా వెళ్ళలేము అని.
మేము
పుణ్యస్నానాలు చేసింది అయితే మాత్రం 24వ తారీఖు అండి. మళ్ళీ మాకు 26 ఫ్లైట్లు అయితే బుక్ చేసుకున్నారని ఇంకా టైం లేదని చెప్పి ఇంకా ఏ గుళ్ళు అయితే మాత్రం వెళ్ళలేదండి. మామూలుగా అయితే మాత్రం బడే హనుమాన్ అన్నీ వెళ్ళాలనుకున్నాము. శక్తిపీఠం కూడా దగ్గరే ఉందండి, మీరైనా వెళ్ళి చూడండి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. అవన్నీ చూద్దాము, కవర్ చేద్దాం అనుకున్నాం కానీ ఒక్కటి కూడా కుదరలేదండి. ఆ రష్ ఆ ట్రాఫిక్ చూసి మళ్ళీ మనము తిరిగి వారణాసి వెళ్ళకపోతే ఫ్లైట్ మిస్ అయిపోతుందని అందరం అయితే మాత్రం ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోతున్నాము. ఎందుకంటే బాబుకు 2 డేస్ అండి లీవ్స్ వచ్చింది, అందుకని 26th వాడు ఎలాగైనా కాలేజ్కి బయలుదేరాలి. ఇంకా టైం లేక మేమైతే మాత్రం అక్కడి నుంచి వారణాసికని బయలుదేరుతున్నాము. చూడండి మనం మునిగింది 24th కదా, అప్పటికి ఇంకా 3 డేసే కదా ఉండేది కుంభమేళ. అందుకని అన్ని టెంట్లు అన్నీ తీసేస్తూ ఉన్నారండి ఒక్కొక్కటిగా. అంతా శుభ్రం అయితే చేస్తూ ఉన్నారు, కొంచెం కొంచెంగా తీసేస్తున్నారు. ఇక అక్కడ కనిపిస్తుంది కదా ఆ బ్రిడ్జి దగ్గరికి అయితే మనం వెళ్ళాలి. అక్కడి నుంచి ఒక ఆటో తీసుకొని అయితే మాత్రం వెళ్ళాము. అక్కడ కనిపించిందండి భారత్ మాతా మందిరు. ఆ బ్రిడ్జి దగ్గర దిగి మనం పైకి నడుచుకుంటూ వెళ్తే మెయిన్ రోడ్ వస్తుంది. అక్కడికి వెళ్ళాము. ఇది వారణాసి రోడ్ అండి.
అక్కడికి వెళ్ళి కాసేపు ఉంటే ట్రాఫిక్ చాలా చాలా ఎక్కువగా ఉండిందండి. తర్వాత చిన్నగా అక్కడి నుంచి ఇంకో ఆటోకి వెళ్ళి అక్కడైతే మాత్రం ఒక ట్యాక్సీని మాట్లాడుకొని వారణాసికి అయితే బయలుదేరుతున్నాము. అక్కడ మధ్యలో కనిపించిన చక్కటి పచ్చని పొలాలు అవన్నీ మీకు చూపించాలని ఇలా అయితే వీడియో తీస్తున్నానండి. అవంతా కూడాను చక్కగా గేమ్ అండి, అంటే గోధుమ. ఇదంతా వచ్చి సరసం అంటే ఆవాలు. ఇది ఆవాల పంట. వాళ్ళకి వంటకు కూడా ఆవాల నూనె వాడతారు. గోధుమలు చాలా తెలుసు కదా మీకు, చపాతీలు అవే తింటారు. ఇవంతా ఆలు అండి. అట్లాగే మీకు అక్కడ పల్లెటూర్లు కూడా చూపించాలని ఇలా అయితే మాత్రం మీకు వీడియో తీస్తున్నాను. చూడండి, మనలాగా ఉండవు అక్కడ, కొంచెం అన్నీ వేరుగా కనిపిస్తాయి అక్కడ కల్చర్ అంతాను. మీకు అక్కడ మధ్యలో కూడా మీకు అక్కడ చూపిస్తూ ఉంటాను. ఇక్కడ ఫాస్ట్గా వెళ్ళడం వల్ల మీకు కనిపించే ప్రతి ఇంటి ముందైతే మాత్రం ఆవు పేడలతోటి పిడకలను అయితే చేసుకొని సంవత్సరానికి ఒకేసారి నిలవ పెట్టుకుంటారండి. మన పాతకాలంలో గాదెల్లాగా ఎలాగైతే వడ్లను పోసి పెట్టుకుంటారో అట్లాగే ఇక్కడ పెద్ద పెద్దగా అన్నీ అవి పిడకలు చేసుకొని అలా మొత్తం రౌండ్గా చేసి పెట్టుకుంటారండి సంవత్సరానికి పొడుగుతా. మీరు ఇక్కడ ఇళ్ళనైతే గమనించారా? చాలా ఎక్కువ మంది ఇళ్ళకి ప్లాస్టింగ్ అయితే చేసి ఉండరండి. ఒకవైపు అయితే చేసుకొని రంగులు వేసుకుంటారు, మిగతాదంతా ఖాళీగా అలా వదిలేస్తారు. ఎంత పొడుగు బిల్డింగ్లు అయినా మాత్రం అలానే ఉంటుందండి. మనమైతే వారణాసికి దగ్గరలో అయితే వచ్చేసాము. అక్కడ మన పక్కలాగా చేపుట్లు కూడా ఉండవండి. మీకు ఇక్కడ దగ్గరలో మీకు ఇవి అంటారు కదా, పేడతో చేసిన పిడకలు కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. పల్లెటూరు గుండా అయితే వెళ్తున్నాము, దగ్గరగా వస్తుందని చెప్పి మనం వారణాసికి అయితే వచ్చేస్తున్నామండి. నెక్స్ట్ మనం వారణాసిలో ఎలా గడిపామనేది నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం వస్తుందండి. ఇప్పటికైతే మాత్రం ఇంతేనండి, వారణాసికి అయితే వచ్చేసాము. Thank you.